సుధన్వా. ఓం సుధన్వనే నమః. సుధన్వా అనే Vishnu సహస్రనామం భగవంతుడి అపార శక్తి, దక్షతలను సూచిస్తుంది. తత్వార్థంగా ధన్వా అంటే ధనుస్సు ధరించినవాడు, సు ఉపసర్గ శ్రేష్ఠతను సూచిస్తుంది. శ్రేష్ఠమైన ధనుస్సును ధరించి ధర్మరక్షణకై సమర్థంగా కార్యనిర్వహణ చేసే పరమాత్మని సుధన్వా. ఆది శంకరాచార్యుల భాష్యంలో సుధన్వా అనగా ఉత్తమమైన ధనుస్సును ధరించిన పరబ్రహ్మ. ఇది ఆయన యోధ స్వభావాన్ని సూచిస్తుందని వివరించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు తన ధనుస్సు ద్వారా అధర్మాన్ని సంహరించి భక్తులను కాపాడే క్షత్రధర్మ స్వరూపుడని, అందువల్ల ఆయనే సుధన్వా అని భావించారు. ఖండపరశువు. ఓం ఖండపరశవే నమః. ఖండపరశవు అనే Vishnu సహస్రనామం భగవంతుడి సంహారాత్మక ధర్మరక్షక శక్తిని సూచిస్తుంది. తత్వార్థంగా పరశువు అంటే గొడ్డలి, ఖండ అంటే ఛేదించేవాడు. అధర్మాన్ని సమూలంగా ఛేదించి దుష్టశక్తులను నశింపజేసే పరమాత్మనే ఖండపరశవు. ఇది పరశురామావతారాన్ని స్మరింపజేస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఖండపరశవు అనగా శత్రువుల అహంకారాన్ని ఛేదించే పరబ్రహ్మ అని వివరించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు పరశురామ రూపంలో ధర్మభంగకులైన క్షత్రియులను శిక్షించి లోకధర్మాన్ని పునఃస్థాపించాడని, అందువల్ల ఆయనే ఖండపరశవు అని భావించారు.
దారుణః. ఓం దారుణాయ నమః. దారుణః అనే Vishnu సహస్రనామం భగవంతుని భయంకరమైన సంహార శక్తిని సూచిస్తుంది. తత్వార్థంగా దారుణ అంటే కఠినుడు, భయాన్ని కలిగించేవాడు. ఇది దుష్టులకు భయంకరుడై సజ్జనులకు రక్షకుడైన పరమాత్మ స్వరూపాన్ని తెలియజేస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో దారుణః అనగా అజ్ఞానమనే బంధాన్ని, పాప సంస్కారాలను కఠినంగా ఛేదించే పరబ్రహ్మ అని అర్థం. ఆయన దృష్టిలో ఈ భయంకరత్వం కరుణతో కూడిన శుద్ధికారక శక్తి. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు దుష్టులకు యముడిలా భయంకరుడై భక్తులకు అనుగ్రహమూర్తిగా ఉంటాడని వివరించారు. అందుకే భక్తులకు అభయాన్ని, అధర్ములకు భయాన్ని కలిగించే ఆయననే దారుణః.
ద్రవిణప్రదః. ఓం ద్రవిణప్రదాయ నమః. ద్రవిణప్రదః అనే Vishnu సహస్రనామం భగవంతుడి దాతృత్వం, పోషక స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా ద్రవిణం అంటే సంపద, ఐశ్వర్యం, ప్రదః అంటే ప్రసాదించేవాడు. భౌతిక సంపదలతో పాటు జ్ఞానం, భక్తి, మోక్షం వంటి ఆధ్యాత్మిక సంపదలను ప్రసాదించేవాడే పరమాత్మ. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ద్రవిణప్రదః అనగా కర్మానుసారంగా జీవులకు ధనం, భోగాలు ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తులకు అవసరమైన సంపదను మాత్రమే కాక పరమధనమైన భగవద్భక్తిని ప్రసాదించేవాడని, అందువల్ల ఆయనే నిజమైన ద్రవిణప్రదః అని భావించారు.
దివహస్పృక్. ఓం దివహస్పృసే నమః. దివహస్పృక్ అనే Vishnu సహస్రనామం భగవంతుడి వ్యాపకత్వం, మహిమను సూచిస్తుంది. తత్వార్థంగా దివహ అంటే స్వర్గం, స్పృక్ అంటే తాకేవాడు. స్వర్గాది లోకాల వరకు వ్యాపించి సమస్తాన్ని ఆవరిస్తూ ఉన్న పరమాత్మనే దివహస్పృక్. ఆయన సత్వం భూలోకానికే పరిమితం కాదు. ఆదిశంకరాచార్యుల భాష్యంలో దివహస్పృక్ అనగా స్వర్గలోకమంతటినీ వ్యాపించిన పరబ్రహ్మ, పైలోకాలకు అధిపతి అని వివరించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు తన దివ్య మహిమతో స్వర్గాది లోకాల వరకు విస్తరించి భక్తులను పరమపదానికి చేర్చేవాడని, అందువల్ల ఆయనే దివహస్పృక్ అని భావించారు.
సర్వదృక్. ఓం సర్వదృసే నమః. సర్వదృక్, సర్వ అంటే సమస్తము, దృక్ అంటే చూచేవాడు. సర్వదృక్ అనగా భగవంతుడు సమస్త జగత్తును, అంతర్గత బాహ్య క్రియలన్నింటినీ సమకాలంలో దర్శించేవాడు. ఆయన జ్ఞానం సర్వవ్యాప్తం, సర్వకాలికం. ఆది శంకరాచార్యుల భాష్యం. భగవంతుడు సర్వజ్ఞుడు, సాక్షిరూపంగా ఉన్నవాడు. అన్ని భూతాల కర్మలు, భావాలు ప్రత్యక్షంగా ఆయనకు తెలియని విషయం ఏదీ లేదు. ఈ నామం పరబ్రహ్మ యొక్క అప్రమేయ జ్ఞానస్వరూపాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీమన్నారాయణుడు భక్తుల క్రియలను కరుణతో గమనిస్తూ రక్షణకు తగిన ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన దృష్టి కేవలం తెలుసుకోవడానికే కాదు, అనుగ్రహించడానికి కూడా. అందువల్ల సర్వమును దర్శించే కరుణామయుడే సర్వదృక్.
వ్యాసః. ఓం వ్యాసాయ నమః. వ్యాస అనే శబ్దానికి విస్తరించువాడు, విభజించువాడు అనే అర్థాలున్నాయి. భగవంతుడు వేదజ్ఞానాన్ని విస్తరించి విభాగాలుగా చేసి లోకహితార్థం ప్రసాదించినవాడు. ఆది శంకరాచార్యుల భాష్యం. పరబ్రహ్మ స్వరూపమైన నారాయణుడు వేదరాశిని వ్యాసరూపంలో విభజించి స్పష్టంగా ఉపదేశించాడు. అజ్ఞాన నివృత్తికి, జ్ఞాన ప్రకాశానికి కారణమైన వేదవ్యాప్తి ఆయన కృప ఫలము. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీమన్నారాయణుడు వేదవ్యాసుడిగా అవతరించి పురాణ ఇతిహాసాల ద్వారా భక్తులకు సులభంగా ధర్మజ్ఞానాన్ని అందించాడు. భక్తుల హితార్థం తన అపార జ్ఞానాన్ని విస్తరించినవాడే వ్యాసః.
వాచస్పతిః. వాచస్పతిః అంటే వాక్కుకు అధిపతి. సమస్త శబ్దాలకు, వేదవాక్యాలకు మూలకారణమైన భగవంతుడు వాచస్పతిః.
ఆది శంకరాచార్యుల భాష్యం. పరమాత్మే వాక్కు రూపంలో వ్యక్తమై వేదాలుగా ప్రబోధిస్తున్నాడు. వాక్కు, బుద్ధి, అర్ధజ్ఞానం అన్నీ ఆయన ఆధీనంలోనే ఉంటాయి. అందువల్ల ఆయనే వాచస్పతి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీమన్నారాయణుడు బ్రహ్మకు వాక్ప్రదాతగా, ఋషులకు మంత్రదర్శనకర్తగా ఉన్నాడు. భక్తుల నోట నామస్మరణగా వ్యక్తమై వారిని రక్షించేవాడే వాచస్పతిః.
అయోనిజః ఓం అయోనిజాయ నమః. యోని అంటే జననస్థానం. యోనిలేనివాడు, గర్భజననం లేనివాడు కావడంతో భగవంతుడు అయోనిజః, స్వయంభూ, నిత్యసిద్ధుడు. ఆది శంకరాచార్యుల భాష్యం. పరమాత్మకు కారణకార్య సంబంధం లేదు. ఆయన అజన్మ, అవికార, నిత్యుడు. సృష్టిలో ప్రవేశించిన జననబంధానికి లోబడడు. అందువల్ల ఆయనే అయోనిజః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీమన్నారాయణుడు సాధారణ జీవులవలే యోనిజన్మ పొందడు. అవతారాలలోనూ తన స్వేచ్ఛతో ప్రకటిస్తాడు. భక్తరక్షణార్థం గర్భంలో కనిపించిన యోనికి అతీతుడైనవాడే అయోనిజః.